తగ్గేదేలే అంటున్న Ram Pothineni. దేవదాసు సినిమాతో టాలీవుడ్లోకి అడుగుపెట్టిన ఇప్పటికీ యంగ్ అండ్ డైనమిక్ హీరోగా Ram Pothineni కొనసాగుతున్న విషయం తెలిసిందే. తన యాటిట్యూడ్, కామెడీ, డైలాగ్ డెలివరీతో మంచి ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నారు. జగడం, రెడీ, మస్కా గణేష్, రామరామ కృష్ణకృష్ణ, కందిరిగా, ఎందుకంటే ప్రేమంట, ఒంగోలు గిత్త, ఇస్మార్ట్ శంకర్ వంటి సూపర్ డూపర్ హిట్ సినిమాలో మెప్పించారు. అయితే ఇస్మార్ట్ శంకర్ Ram Pothineni కెరీర్లో బెస్ట్ మూవీ అని చెప్పవచ్చు. ప్రస్తుతం ఈ సినిమా సీక్వెల్ Double Ismart తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. డాషింగ్ డైరెక్టర్ Puri Jagannadh ఈ మూవీని తెరకెక్కిస్తూ చార్మితో కలిసి నిర్మిస్తున్నారు. విజయ్ దేవరకొండతో చేసిన లైగర్ చిత్రం భారీ ఫ్లాప్ తర్వాత Puri Jagannadh తీస్తున్న నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇదే. స్కంద ఫ్లాప్ తర్వాత Ram Pothineni చేస్తున్న తదుపరి సినిమా కూడా ఇదే. దీంతో వీరిద్దరూ ఈ సినిమాతో భారీ హిట్ కొట్టాలని ట్రై చేస్తున్నారు. శివరాత్రి కానుకగా ఈ మూవీ రిలీజ్ అవుతుందని మేకర్స్ ఇప్పటికే అనౌన్స్ చేశారు. ఆ తర్వాత వేసవిలో విడుదల చేస్తామని ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ రాలేదు. రామ్ పోతినేనితో పాటు సంజయ్ రౌత్, కావ్య థాపర్ ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. అయితే ఈ మూవీ కోసం రామ్ భారీ రెమ్యునరేషన్ తీసుకున్నట్లు సమాచారం. Double Ismart కోసం రామ్ ఇరవై ఐదు కోట్లు అందుకుంటున్నారట. తన కొత్త చిత్రాల కోసం ముప్పై కోట్లు డిమాండ్ చేస్తున్నారని టాక్. దీంతో రామ్తో సినిమాలు చేసేందుకు టాలీవుడ్ అగ్ర దర్శక నిర్మాతలు ఎవరూ ముందుకు రావడం లేదు. ఇటీవల ఓ బడా డైరెక్టర్ రామ్తో చర్చలు జరిపారని తెలుస్తుంది. ఈ సమయంలో రామ్ రెమ్యునరేషన్ విని డ్రాప్ అయ్యారట. ఆ రేంజ్ రెమ్యునరేషన్ ఇచ్చుకోలేమని వదిలేశారని సమాచారం. ఇస్మార్ట్ శంకర్ తర్వాత రామ్ చేసిన చిత్రాలు పెద్దగా ఏవీ ఆకట్టుకోలేకపోయాయి. చివరగా వచ్చిన స్కంద భారీ డిజాస్టర్ అయింది. రామ్ కెరీర్లో సరైన హిట్ పడి చాలా ఏళ్లైంది. కానీ ఆయన మాత్రం రెమ్యునరేషన్కు ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు. దీంతో మేకర్స్ అంతా సైలెంట్ అయిపోతున్నారు. అందుకే రామ్ తన పారితోషికాన్ని తగ్గించుకోవాలని సినీ పండితులు సూచిస్తున్నారు. అంతేకాకుండా రామ్ కాస్త ఈ రొటీన్ మాస్ కమర్షియల్ సినిమాలను పక్కన పెట్టి తనకు సెట్ అయ్యే కథలను లేదా న్యూ జానర్ కథలను సెలెక్ట్ చేసుకుంటే బెటర్ అని కామెంట్స్ వస్తున్నాయి. బిగ్ హీరో అనే హడావిడి లేకుండా మంచి నటుడు డిఫరెంట్ కథలు చేస్తుంటాడు అనే ట్యాగ్ నటులకు చాలా అవసరం. మరి రామ్ ఒక మెట్టు దిగి తక్కువ బడ్జెట్లో బిగ్ హిట్స్ అందుకుంటాడో లేదో చూడాలి.